ఈరోజు మనం చాలా పర్ఫెక్ట్గా అసలు ఒక్క క్రాక్ కూడా లేకుండా చాలా సాఫ్ట్గా గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. దీనికోసం అయితే ఫస్ట్ షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ షుగర్ సిరప్ క్వాంటిటీ ఎంత అనేది మీరు తీసుకునే ప్యాక్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఇక్కడ వన్ ఎయిటీ గ్రామ్స్ ప్యాక్ అయితే తీసుకున్నాను. దీనికోసం nine hundred grams of sugar, nine hundred M L of water అయితే ఇచ్చారు. సో నేను అదే విధంగా అయితే ఇక్కడ షుగరు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. సో షుగర్ వేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండండి. మనకి షుగర్ అనేది జస్ట్ మెల్ట్ అయితే సరిపోతుందండి. మనకి దీనికి పాకమేం రావాల్సిన అవసరం లేదు. చూసారా, ఇలా బబుల్స్ ఒలిచిన తర్వాత ఒకసారి అయితే టెస్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి చేతికి జస్ట్ జిగురుగా ఉంటే సరిపోతుంది, తీగ పాకం అలా ఏం రావాల్సిన అవసరం ఏం లేదండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా యాలకుల పొడి వేసుకోండి. పొడి ఉంటే పొడి వేసుకోండి, లేకపోతే ఇలా రెండు కాయలు దంచి అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని అయితే చల్లారబెట్టేసుకుందాం. నేనైతే ఇక్కడ ఎంటీఆర్ గులాబ్ జామూన్ తీసుకున్నానండి, వన్ ఎయిటీ గ్రామ్స్. చూసారా, మీకు ప్యాక్ కూడా చూపిస్తున్నాను. సో ఇది కట్ చేసేసుకొని ఈ పిండి అయితే ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఉండలు లేకుండా మంచిగా ఇలా కలుపుకొని మీరు దీన్ని పాలతో అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే వాటర్తో అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ పాలు తీసుకుంటున్నాను. పాలు తీసుకొని ఈ పిండి అనేది మనకి చాలా సాఫ్ట్గా ఉండాలి. గట్టిగా చపాతీ పిండిలా అయితే అస్సలు కలుపుకోవద్దు. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ చాలా అంటే చాలా సాఫ్ట్గా కలుపుకోండి. మీ చేతికి పిండి అంటుకుంటున్నా పర్లేదు, కానీ గట్టిగా చపాతీ ముద్దలాగైతే అస్సలు కలపకండి. ఇక్కడ చూపిస్తాను చూడండి, పిండి అనేది ఎలా కలుపుకోవాలి అనేది. చూసారా, ఇలా మనం ఎక్కడ తీసినా కూడా పిండి అనేది సాఫ్ట్గా ఇలా వచ్చేయాలి. సో ఇలా వస్తేనే మన గులాబ్ జాము అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ పిండి మీద తడిగా ఒక క్లాత్ కప్పేసి అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. మనకి పిండి అనేది చక్కగా ఉంటుంది. సో పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది చూపిస్తాను చూడండి. బాల్స్ అనేది ఇలా మీకు నచ్చిన సైజ్ అయితే తీసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజే తీసుకుంటున్నాను. సో ఇలా తీసుకొని ప్రెస్ చేసుకుంటూ బాల్ని అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలపండి. అప్పుడే అసలు క్రాక్స్ ఏం లేకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి బాల్స్ అనేది. ఎక్కడ కూడా మనకి వీడియోలో ఒక్క బాల్కి కూడా క్రాక్ కనిపించదండి, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, అన్నీ ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ తడి క్లాత్ అయితే కప్పేయండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాం. సో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనము గులాబ్ జామున్ వేసిన వెంటనే పైకి రాకూడదండి. ఒక సెకండ్ అలా ఉండి అప్పుడు పైకి వస్తే మనకి ఇవన్నీ అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. లోపల కుక్ అవుతుంది, బయట కుక్ అవుతుంది. మీరు హై ఫ్లేమ్ పెట్టేశారంటే మాత్రం పైన ఉడుకుతుంది కానీ లోపల పిండి పిండి అలాగే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. సో ఇలా అన్నీ మరీ ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేసినా కూడా మన గులాబ్ జాము అనేది ఉడకదు. సో తక్కువ క్వాంటిటీనే వేసుకోండి అవంతా. ఇప్పుడు గెరిటె పెట్టి ఇలా స్ప్రెడ్ చేస్తూ మొత్తంగా ఇలా స్ప్రెడ్ చేశారంటే మీకు ఈవెన్గా అన్ని వైపులా ఒకేలాగా అయితే వస్తుందండి. సో ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ కలపండి. మనం ఎంత స్లోగా వీటిని అయితే కుక్ చేసుకుంటామో మనకి అంత పర్ఫెక్ట్గా ఇవి పీల్చుకోవడం కూడా జ్యూస్ని అలాగే పీల్చుకుంటుందండి. సో మనం వేయించుకోవడంలోనే ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కదుపుకుంటూ కలుపుకోండి. సో ఇలా చూసారా, ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. సో ఇలా వచ్చినప్పుడు వీటిని అయితే తీసేసుకోండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఎక్కడైనా ఒక్క క్రాక్ కూడా కనిపించదు మీకు. ఇవి తీసిన వెంటనే గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే యాడ్ చేసేసుకోండి. ఒకవేళ పాకం కానీ చల్లారిపోయినట్లయితే జస్ట్ వేడి చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే యాడ్ చేసేసుకోండి. మిగిలినవన్నీ కూడా ఇలాగే వేసేసుకోండి అండి. ఒక్కొక్కటిగా వేసుకోండి, అన్నీ ఒకేసారి వేయొద్దు. సో ఒక్కొక్కటిగా వేసుకొని ఇందాకలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోండి. మనకైతే గులాబ్ జామూన్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఇది కూడా ఎక్కడ అనేది క్రాక్ కూడా కనిపించలేదు కదా మీకు. సో ఇలాగే అన్నీ యాడ్ చేసేసుకోండి. ఒక వన్ అవర్ అలా పక్కకు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకొని తినండి. అసలు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, మీకే అర్థమవుతుంది కదా టేస్ట్ ఎంత బాగుంటుందో. ఇవి చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు తినాలి అని. టేస్ట్ కూడా అంతే బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.